పేరుకి మనందరికీ మంచి పేరు వస్తుందో అప్పుడే మనల్ని చూసి ప్రజలు ఏం చేస్తారంట? దేవుని తట్టు తిరుగుతారు. అవునా కదా? ఫలానా వ్యక్తి అండి ఒకప్పుడు గయ్యాలిగుండే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండే, ఎంతో గర్వంతో ఉండే, కానీ ప్రభు నమ్ముకున్న తర్వాత ఆ అమ్మలో ఏమొచ్చిందంట? మార్పు వచ్చింది, చాలా మారింది అని చెప్పుకుంటారా చెప్పుకోరా? ఆమె ప్రార్థనా పర్రాలు. ఒకప్పుడు భర్తని పట్టించుకునేది కాదు, విలువిచ్చేది కాదు, భర్తదో దారి ఆమెదో దారి. కానీ ఇప్పుడు అట్లా లేదండి. ప్రభు నమ్ముకుంది, మందిరానికి వెళ్తుంది, వాక్యం వింటుంది, ఇప్పుడు భర్తని గౌరవిస్తుంది, కుటుంబాన్ని పట్టించుకుంటుంది, ఇల్లుని పట్టించుకుంటుంది, ఇంట్లో పనులన్నీ చేస్తుంది, చాలా మార్పు వచ్చిందండి అని చెప్పాలా వద్దా మన గురించి? అలా చెప్పాలంటే మన వల్ల అవ్వదు, మన తెలివి వల్ల మన జ్ఞానం వల్ల అవ్వదు. మరి ఎవరి వల్ల అవుతుంది? దేవుడు ఏ వ్యక్తికైతే తోడుంటాడో ఆ వ్యక్తికే దేవుడు ఏమిస్తాడంట? మంచి పేరు ఇస్తాడంట. ఇప్పుడు మనం చదువుకున్నాం ఏమని? యెహోవా యెహోషువకు తోడై ఉండెను కనుక అతని కీర్తి దేశమంతటా వ్యాపించిందంట. హల్లెలూయా. మోషే తర్వాత ఏం చేసిందంట దేవుడు? మోషే ఇక నీ పని అయిపోయింది, నువ్వు ఇక్కడి వరకే, నీ నూను కుమారుడైన యెహోషువని పిలిపించి అతన్ని నువ్వేం చేయాలంట? అభిషేకించాలని చెప్పిండు దేవుడు. హల్లెలూయా. మోషే దగ్గర యెహోషువ ఉంటే యెహోషువ ఏం చేసేవాడయ్యా అంటే మోషే చేతుల మీద నీళ్లు పోసేటువంటి వ్యక్తి. హల్లెలూయా. అంత నమ్మకంగా తన పై నాయకుడిని దైవజనుని వెంబడిస్తూ వెంబడిస్తూ తన జీవితంలో దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేరుస్తూ వెళ్ళినటువంటి యెహోషువకి దేవుడు ఆయన సమయం వచ్చినప్పుడు ఒక అధికారం ఇచ్చిండు, ఒక బాధ్యతనిచ్చిండు. ఆ బాధ్యత అంతటిని సక్రమంగా నెరవేరుస్తా వెళ్తా ఉంటే యెహోషువకి ఒక పేరు వచ్చింది. ఈ భూమి మీద సూర్యుడు ఎప్పుడు ఆగిపోలేదు, చంద్రుడు ఎప్పుడు కూడా ఆగిపోలే. కానీ యెహోషువ ప్రార్థన చేస్తే యుద్ధం జరుగుతూ ఉంది, వీళ్ళే గెలిచేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సూర్యుడను ఆయాలోయలో ఆగిపో, చంద్రుడను గిబియోన్లో ఆగిపో. హల్లెలూయా. ఆగిపో అనగానే సూర్యుడు ఏమైపోయిందంట? అట్లే ఆగిపోయింది. చంద్రుడు ఏమైపోయిందంట? అలాగునే ఆగిపోయింది. ఈరోజు మనకు కూడా దేవుడు తోడై ఉంటే మన కుటుంబాల్లో కూడా ఇటువంటి కార్యాలు, మన కుటుంబాలలో కూడా ఇటువంటి అద్భుతాలు జరుగుతాయా జరగవా? జరుగుతాయి. హల్లెలూయా. మరి మనకి దేవుడు తోడున్నాడా లేడా? ఇప్పుడు తోడున్నాడా లేడా? ఉన్నాడు అని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మనం నమ్ముకున్నాం కాబట్టి, మందిరానికి వెళ్తున్నాం కాబట్టి, ఉపవాస ప్రార్థన చేస్తున్నాం కాబట్టి, బాప్తిస్మం తీసుకున్నాం కాబట్టి ఆయన మనకు తోడున్నలే తోడున్నలే అనే భ్రమలోనే బ్రతుకుతున్నాం. కానీ వాస్తవానికి ఆయన తోడున్నో లేదో చూద్దాం. 95వ కీర్తన 10వ వచనం చూస్తే, కీర్తన గ్రంథంలో నుండి,
40 ఏండ్ల కాలము ఆ తరము వారి వలన నేను విసికి, వారు హృదయమున తప్పిపోవు ప్రజలు, వారు నా మార్గములు తెలుసుకొనలేదని అనుకొంటిని.
హల్లెలూయా.
40 ఏండ్ల కాలము ఆ తరం వారి వలన నేను విసిగి వారి హృదయమున తప్పిపోయే ప్రజలు, వారు నా మార్గములు తెలుసుకొనలేదని అనుకుంటుని. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తాడంట? ఆ రోజుల్లో 40 సంవత్సరాలు అరణ్యంలో ఇశ్రాయేల్ ప్రజల్ని బట్టి విసిగిపోయిన దేవుడు ఈ రోజుల్లో మనల్ని బట్టి కూడా విసిగిపోతా ఉండు. వీరు ఎక్కడ తప్పిపోతారంట? వీరు ఎక్కడ తప్పిపోతున్నారంట? హృదయంలో తప్పిపోతున్నారు. నేను చెప్పట్లే, బైబిలే చెప్తా ఉంది. వారు హృదయమున తప్పిపోయే ప్రజలు, వారు నా మార్గాలని తెలుసుకోవట్లే. ఈ మధ్యకాలంలో నేను అయ్యగారు మాట్లాడుకుంటా ఉంటే, ఇంత అద్భుతంగా వాక్యం చెప్తున్నాం కదా, ఏం చేస్తే దేవుడు తోడుంటాడు, ఏం చేస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు, ఏం చేస్తే దేవుడు కృప చూపిస్తాడు. హల్లెలూయా. వారి హృదయం వలన దేవుడు విసిగిపోయిందంట. 6 లక్షల మంది ప్రజలు అరణ్యంలోకి వచ్చాక 20 లక్షల మంది అయి, హల్లెలూయా. 40 ఏండ్లని దేవుడు ఎవరు పోషించారు వాళ్ళని? దేవుడే పోషించిండు. 40 సంవత్సరాలు అన్ని లక్షల మంది ప్రజల్ని పరిపాలించడం అంటే మామూలు విషయమా? మామూలు విషయమా? ఒక్కసారి మనం 3 రోజులు మీటింగ్ పెట్టుకుంటే ఎంత ఖర్చు అయ్యి అన్ని నిండుకున్న బకెట్లన్నీ కూడా ఉప్పు కారం పసుపు అన్ని ఆయిల్ టిన్ అన్నీ ఏమైపోతాయి? ఖాళీ అయిపోతాయి. అవునా కదా? అలాంటిది ఒక రోజా 2 రోజుల 40 సంవత్సరాలు అన్ని లక్షల మంది ప్రజల్ని ఎక్కడ పొయ్యి పెట్టకుండా, ఏ షాపు లేకుండా, వేసుకున్న బట్టలు పాతగా అయిపోకుండా, కాళ్ళు వాయకుండా, అవునా కదా? అన్ని మేళ్ళు దేవుడు చేస్తే, అన్ని అద్భుతాలు దేవుడు చేస్తే వారు ఎక్కడ విసిగిపోయారంట? వారిని బట్టి దేవుడు విసిగిపోయిండు. మీరు ఎప్పుడైనా ఏ వ్యక్తిని బట్టైనా విసిగిపోతే ఏం చేస్తారు? మీరు ఎవరైనా మీ ఇంట్లో మీ పిల్లల్ని బట్టో మీ భర్తని బట్టో ఎవరినైనా ఒకరిని బట్టి ఫర్ ఎగ్జాంపుల్ విసిగిపోయారనుకో ఏం చేస్తారు? చెప్పాలి, ఏం చేస్తారు?
ఆయనే మారుతాడులే తర్వాత, ఇది మా వల్ల కాదని.
వదిలేస్తాం. ఇక పూర్తిగా చెప్పాలంటే ఇక ఈ మనిషిని మనం మార్చలేము అమ్మగారు. ఎంత సహాయం చేసినా, ఎన్నిసార్లు హాస్పిటల్ తీసిపోయి చూపించి ఇక నుంచి మంచిగా ఉండయ్యా తాగకుండా అని చెప్పినా, ఎన్నిసార్లు అప్పులు చేసినా మనమే కట్టి ఇక అప్పు చేయకురా అని చెప్పినా, ఇక మన వల్ల ఇక విసిగిపోయిన అమ్మగారు, ఇక నేను ఈ నా కొడుకే కానీ నేను పట్టించుకో తలుచుకోలే, నా భర్తే ఇక నా వల్ల అయిపోయింది, నేను ఓపిక బట్టి పట్టి అంటే విసిగిపోతే ఏం చేస్తామని చెప్పడానికి, విసిగిపోతే వదిలేస్తాం. ఏం చేస్తామంట? వదిలేస్తాం. ఈరోజు మన భక్తిని మనం ఆలోచన చేద్దాం. మనం ఏ పరిస్థితుల గుండా వెళ్తున్నామో, మన పరిస్థితిలో ప్రభు ఎలా మనల్ని కనికరించాడో, ఆయన ఎలా మేలు చేశాడో, మనం ఆయన చేసిన మేలుకి కృతజ్ఞత కలిగి ఉన్నామా లేదా? దేవుని వాక్యం చెప్తా ఉంది, యెహోవా నామమునకు తగినంత మహిమ ఆరోపించట్లే. యెహోవా నామానికి తగినంతగా మహిమను ఆరోపించట్లే. ఏది ప్రభువు ఇస్తే దాన్ని బట్టి స్తుతి చెప్పలేకపోతున్నాం. ప్రతి దాంట్లో సనుగుడే, ప్రతి దాంట్లో గునుగుడే. హల్లెలూయా. ఇది ఇట్లెందుకు, అది అట్లెందుకు, ఇది ఇట్లా చేస్తారా, అది అట్లా చేస్తారా, ఈ వాక్యం ఇట్లేనా చెప్పేది, ప్రతిదీ ప్రతి దాంట్లో విసిగిస్తూ ఉన్నాం దేవుణ్ణి. హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తా ఉంది, ఏమైంట? 40 ఏండ్ల కాలం ఆ తరం వారి వల్ల నేను విసికి వారు హృదయమున తప్పిపోయే ప్రజలు, వారు నా మార్గాలను తెలుసుకొనలేదని అనుకుంటుని. అందువల్ల దేవుడు ఏం చేసిండంట? 11వ వచనం, కావున నేను కోపించి వీరెన్నడూ నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణము చేసి తిని. హల్లెలూయా. విసిగిపోయిన దేవుడు ఏం చేసిండంట? అరే బాబు, మీరెవ్వరేమి నా విశ్రాంతిలో కంటే పాలు తేనెలు ప్రవహించే రాజ్యంలోకి మీరు ఎవరేమి రావద్దు అని ప్రమాణం చేసిందంట. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సంగమా, మనము దేవుని మాట వినకుండా, మనం ఆయన మార్గం ఏంటో తెలుసుకోకుండా, ఆయన మనల్ని మన పట్ల దేవుడికున్న సంకల్పం ఏంటో తెలుసుకోకుండా ఊరికే పై పై భక్తితోనే దేవుణ్ణి ఆరాధిస్తూ కన్నీరు విడిచి ఉపవాసం ఉండి ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసినంత మాత్రాన దేవుడేమి మన ప్రార్థనలకు జవాబు ఇవ్వడండి. కొంతమంది ఏడ్చి ప్రార్థన చేస్తే సంతోషపడి ఆహా నేను కన్నీటి ప్రార్థన చేసుకున్నాను మనం ఫీల్ అవ్వడమే తప్ప దేవుడేమి దానిని అంగీకరించాడు. అసలు దేవుడు ఎవరో అర్థం కావట్లే కాబట్టే ఇంకా మన సమస్యలు పోవట్లే, ఇంకా మన ప్రార్థనలకి జవాబులు రావట్లే. ఎప్పుడైతే ఇశ్రాయేల్ ప్రజల వలన దేవుడు విసిగిపోయిండో దేవుడు ఏం చేసిండంట? మీరు నా విశ్రాంతిలో ఏమీ ప్రవేశించొద్దు అని. హల్లెలూయా. చాలా పెద్ద పెద్ద సమస్యలకి చాలా చిన్న చిన్న పరిష్కారాలు ఉంటున్నాయండి బైబిల్లో. ఇలా చేస్తే ఇలా జరుగుతుందండి, ఇదిగో ఆ వ్యక్తి అలా చేశాడు, మనం అలా చేయొద్దు, ఈ అమ్మ దేవుని మాట వినకుండా ఇదిగో ఈ మార్గంలో నడిచింది, మనం అలాగూ నడవద్దని దైవీకమైనటువంటి ప్రేరేపణ చేత ఆత్మల భారం చేత చెప్తా ఉంటే అదేమో వ్యతిరేకమైపోతా ఉంది. హల్లెలూయా. విసిగిపోతా ఉంటుంది దేవుడు సంఘాన్ని బట్టి, ప్రజల్ని బట్టి. అరే ఎన్నిసార్లు వీళ్ళకి మేలు చేయాలి, నమ్మిన నాట నుండి ఈనాటి వరకు లెక్కలేనన్ని అద్భుతాలు చేసిండా చేయలేదా? నమ్ముకున్న నాటి నుండి ఈనాటి వరకు బస్ ఎక్కేటప్పుడు సహాయం చేసిండు, బస్సు దిగేటప్పుడు సహాయం చేసిండు, అవునా కదా? ఆకలేస్తా ఉంటే దేవానంగానే ఏదో రకంగా పోషించిండు, డబ్బులు లేవు ప్రభు అంటే ఏదో రకంగా సహాయం చేసిండు. ఏదంటే అది, ఏదంటే అది, అడిగిన వాటికల్లా ఊహించిన వాటికన్నా అత్యధికంగా ఇచ్చి దేవుడు కృప చూపిస్తా ఉంటే ఏనాడైనా ఇన్ని మేలులు చేసిన నీకు నేనేమి ఇవ్వగలనయ్యా? హల్లెలూయా. సంగమా, దయచేసి ఆషామాషి భక్తి చేయడం వదిలేద్దాం, చిన్నపిల్లల లాంటి భక్తి చేయడం వదిలేద్దాం, సండే స్కూల్ భక్తి చేయడం వదిలేద్దాం, మన తోణిని లోతుకు నడిపిద్దాం. విస్తారమైన చేపలు పట్టే కృప దేవుడు అనుగ్రహించునుగాక. దేవుని వాక్యం చెప్తా ఉంది, 40 ఏండ్ల కాలం. ఎన్నేండ్లు సహించిందంట దేవుడు? 40 ఏండ్లు. ఆఖరి మూమెంట్ వరకు కూడా, ఒక మనిషి చనిపోయే సమయం వరకు కూడా సహిస్తాడు దేవుడు. ఎందుకంటే ఆయనకు ఒక పేరుంది నరసమ్మ అంటే, ఆయన పేరు ఏంటంటే దీర్ఘశాంతుడు. ఏందంట? దీర్ఘశాంతుడు అంటే చాలా కాలం, కొన్ని ఏండ్ల కాలం వరకు శాంతాన్ని వహిస్తాడు, కోపం తెచ్చుకోడు అనమాట. ఆయన దీర్ఘశాంతం చూపిస్తా ఉంటే మనకేమైందంటే, ఓహో యేసు ప్రభు నమ్ముకొని ఏం చేసినా, ఎంత పెద్ద తప్పు చేసినా ఏం కాదేమో అన్నట్లుంటది. కానీ ఒక్కసారి ఆయన శిక్షకి అప్పగిస్తే ఆ భక్తుడు చెప్తా ఉండగా నీ చెయ్యి నా మీద బరువుగా ఉంది. ఎవరి చెయ్యి? ఎవరి చెయ్యి? ఎంత ఉంటుంది దేవుని చెయ్యి? నీ చెయ్యిలాగా నా చెయ్యిలాగా కొంచెమే ఉంటుందా? ఆకాశం మహాకాశాలు పట్టజాలని దేవుడి యొక్క చెయ్యి ఎంత? హల్లెలూయా. ఒక మనిషి అట్లుంటే దేవుడు ఎట్లుండాలి? ఇంకా ఈ ఆకాశం ఏం పట్టదంట ఆయనకి. అంటే ఆయన ఎంత ఆజానుబాహుడు. అలాంటి దేవుణ్ణి నమ్ముకొని ఇంకా విశ్వాసం లేకుండా ఇంకా సనుగుతూ ఇంకా గొనుగుతూ వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అదెట్లో ఇదెట్లో అని సమాజం గురించే లోకం గురించే ఆలోచిస్తున్నాను తప్ప దేవా నువ్వేమనుకుంటున్నావయ్యా నా గురించి ఎప్పుడన్నా ఆలోచించారా? దేవుడు ఏమనుకుంటాడో అని అనుకున్నారా? మందిరానికి పోతే అమ్మగారు ఏమనుకుంటుందో, జ్యోతి ఎందుకు రాలేదు అనుకుంటుందేమో, శైలి ఎందుకు రాలేదు అనుకుంటుందేమో అనుకున్నాం. కానీ నేను వెళ్ళకపోతే దేవుడు ఏమనుకుంటాడో అని అనుకుంటామా ఫస్ట్? అసలు మన ఆలోచన విధానాన్ని మార్చేసుకుందాం, మనం భక్తి చేసే విధానాన్ని మార్చేసుకుందాం. ఆయన నీకు నాకు సమీపముగా ఉన్నాడు. దానియేలు రోజుకి 3 సార్లు ప్రార్థన చేసుకునేటువంటి వ్యక్తి. అయితే అక్కడ ఏమని చట్టం వచ్చిందంటే, వాళ్ళు ఒక విగ్రహాన్ని పెట్టారు, అందరూ కూడా ఈ రోజు నుంచి ఇక అదే విగ్రహానికి చెప్పాలి. ఇప్పుడైనా నేర్చుకుందాం. దానియేలు కాలంలో ఏం జరిగిందంటే, మేము ఒక చట్టం తెచ్చాం. ఏం చట్టం? ఎవ్వరు కూడా ఇక ఏ విగ్రహానికి ఏ దేవుడికి ప్రార్థనలు చేయొద్దు, మేము స్థాపించినటువంటి ప్రతిష్ఠించినటువంటి ఆ విగ్రహానికే మీరు అందరూ కూడా మొక్కాలన్నారు. ఇప్పుడు మనం మొక్కుతాం అట్లా? దానియేలు కూడా వాళ్ళు ఏ చట్టం తెస్తే నాకెందుకు, నా దేవుడు నాకు లేడా అని చెప్పి భయపడే భక్తి చేయలే. ఆయన అంట రోజు ఆయన తలుపు తీసి యెరూషలేం వైపు చేతులెత్తి ప్రార్థన చేసుకునే అలవాటు ఉంది. ఇప్పుడు ఏం చేయాలా? చట్టం వచ్చిన తర్వాత ఏం చేయాలా? తలుపులే తీసి ఎందుకు ప్రార్థన చేయాలి, వాళ్ళు వీళ్ళు చూస్తారేమోలే అనుకోలే. ఎవరు చూస్తే నాకెందుకని ధైర్యంగానే రోజు వారిలాగే తలుపులు తీసి యెరూషలేం వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తా ఉండు. చుట్టూ చూసిన వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోకుండా తీసుకెళ్ళి ఏం చేశారు? రాజుగారికి కంప్లైంట్ ఇచ్చారు. రాజా నువ్వేమన్నావు? ఎవ్వరు ఏ దేవుణ్ణి ఆరాధన చేయొద్దు, ఆ విగ్రహానికే మొక్కమని చెప్పావు కదా, కానీ దానియేలు మాత్రం అట్లా చెయ్యట్లే. అయితే తీసుకురండి, సింహాల బోన్లో వేసేసిండ్రు. ఫస్ట్ అడుగుతాడు ఏందయ్యా అంటే, నా ఏది ఏమైనా సరే నేను దేవుడి కొరకే అన్నట్లుగా నిలబడితే తీసుకెళ్ళి ఎక్కడేశారంట? సింహాల బోన్లో వేశారు. హల్లెలూయా. అదే ఆ దానియేలు గ్రంథంలోనే తన ఫ్రెండ్స్ అయినటువంటి షద్రక్ మేషక్ అబేద్నెగోలను ఎక్కడేశారు? అగ్నిగుండంలో. వాళ్ళని దానియేలు సింహాల బోన్లో వేయలే, అగ్నిగుండంలో వేస్తారు అక్కడ. హల్లెలూయా. అయినా వాళ్ళు దేవుని కొరకే నిలబడిన తర్వాత సింహాలు, ఏ సింహం కూడా దానియేలుని చంపలేదు, ఏమీ చేయకుండా ఉండడం చూసినటువంటి రాజు తన నిర్ణయాన్ని మార్చుకొని దానియేలు దేవుడే దేవుడు, దానియేలు దేవుణ్ణి ఎవరన్నా ఏమన్నా అన్నారనుకో ఏం చేస్తాడంట? తుత్తు నీలుగా చేస్తా. హల్లెలూయా. ఈ దేవుణ్ణి నమ్ముకున్న ప్రజల్ని ఎవరైనా ఏమన్నా అన్నారనుకో ఊరుకునే ప్రసక్తే లేదు. దీన్ని బట్టి ఏమర్థమైద్ది మనకంటే, నీ ఒక్కడివి నీ భక్తిలో యథార్థంగా ఉంటే నీ యథార్థమైన భక్తి అనేకులకు ఉపయోగపడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అనేక మందిని ఇట్లనే ఆ రోజుల్లో కూడా దేవుణ్ణి నమ్ముకున్న క్రైస్తవులు అంటే ఇబ్బంది పెడతాన్రేమో, కానీ ఎప్పుడైతే చట్టం ఏమైపోయింది, మార్చేసిండు దేవుడు. చట్టాన్ని ఏం చేసిండు? మార్చేసిండు.
చట్టాలకి భయపడేటోళ్ళు కాదు క్రైస్తవులు అంటే, పరిస్థితులకి భయపడేటోళ్ళు కాదు క్రైస్తవులు అంటే. ఇక మన దాకా అవేవి రానే రాలే. మనకి చాలా స్వతంత్రం ఇచ్చిండు. మన మౌతులు పెట్టుకొని వినపడేటట్టు మాట్లాడుకోవచ్చు. అయినా సరే మౌతు పట్టుకొని పాట పాడడంలే, మౌతు పట్టుకొని ప్రార్థన చేయడంలే, అన్నిటికీ సిగ్గే, అన్నిటికీ భయమే, సంతోషమేలే, సమాధానమేలే. ప్రతిసారి చెప్పినట్టే మీ బంగారం అంతా తెచ్చి కానుకల డబ్బాలు వేసినట్టే, అంత ఇచ్చిన అమ్మగారికి అయ్యగారికి అంత ఇచ్చిన అన్నట్టే మీ ముఖాలు పెట్టి యేసు హల్లెలూయా, నా ఆస్తి మొత్తం అమ్మగారే తీసుకుంది, నా ఇల్లంతా, ఇక సత్యదేవుడు అనుకుంటూ రావాల్సిందే మందిరానికి అన్నట్టు. అసలు నాకు అర్థం కాదు మీరు అందరూ ఎందుకు ముఖాలన్నీ అసలు ఏదో బాధ, శ్రమ. అసలు మీకు బాధలు ఏం లేవు తెలుసా? మిమ్మల్ని గాంధీ హాస్పిటల్కి పట్టబోతే బాధలు అంటే ఏంటో అర్థమైద్ది. అవునంటారా కాదంటారా? లేకపోతే ఇంకే హాస్పిటల్, మమతా హాస్పిటల్కి పట్టకపోతే అర్థమైద్ది అసలు బాధ అంటే ఏందో, సమస్య అంటే ఏందో. హల్లెలూయా. ఉస్మానియా హాస్పిటల్లో పట్టబోతే అర్థమైద్ది ఎట్లుంటాయో బాధలు. చిన్న చిన్న పిల్లల్ని హాస్పిటల్లో పెట్టి, బాక్సులో పెట్టి, ఇంజక్షన్లు వేసి, వెన్నుపూస గుచ్చి, రకరకాల బాధలు, రకరకాల సమస్యలు, ఏం చేయాలో అర్థం కాక కుటుంబాలు కుటుంబాలు ప్రమాదాల్లో మరణిస్తూ, ఏడుపే ఏడుపు, దుఃఖమే దుఃఖం అంతా లోకంతో ఉంటే, దేవుడు మనల్ని ప్రేమించి కనికరం చూపి స్తుతించమంటే, స్తోత్రాలు చెప్పమంటే, ఆయన చేసిన మేలును బట్టి మౌతు పట్టుకొని ఆదివారమో నెలకొక్కసారో సాక్ష్యం చెప్పమంటే ఏమీ భయం ఇక్కడ. హల్లెలూయా. అట్లా చేస్తే దేవుడు ఆశీర్వాదాలు వచ్చేనా? అలాంటి వారికి దేవుడు తోడై ఉంటాడా? యెహోషువ అలాంటి వాళ్ళకే ఆయన యోధుడు, యుద్ధం చేసినటువంటి వాడు, యుద్ధం చేసి ప్రతి చోట గెలిచినటువంటి వ్యక్తి. ఈరోజు నీకు నాకు మనమేం యుద్ధాలు చేయాలంటే ఏం యుద్ధాలు చేయాల్సిన అవసరం లే. సాతానుగాడితో యుద్ధమే, ఇంట్లో వాళ్ళతో యుద్ధమే, అవునా? కపట సహోదరుల వల్ల యుద్ధమే. అట్లని చెప్పి గొడవకి గొడవకి పోవడం కాదు. మనం ఆయన కృపచేత ఆయన ప్రతి పరిస్థితిని ఎలాగూ జయించిండో ఆయననే మనం మాదిరిగా పెట్టుకొని మనం ఏం చేయాలంటే ఈ భూమి మీద ప్రతి సమస్యని జయించాలి. మాట్లాడే వాళ్ళు ఉంటారు, మన వెనక మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు, మన ముందే మాట్లాడే వాళ్ళు ఉంటారు, మనల్ని అని నిన్నే అన్ననా అనే వాళ్ళు కూడా ఉంటారు. ఒక అమ్మ అన్నదంట, కారులో వచ్చిందిగా వాడి సంగతి అయిపోయిద్ది అన్నదంట. ఏమో పోయి కారులో వచ్చిన వాడి సంగతి అయిపోయింది అంటే ఏంటంటే, కారు నీకు ఒక్కడికే ఉందా, నిన్ను ఎందుకంటే నేను అన్నదంట. ఇప్పుడు ఈయన ఏం చేయాలా? కారు నీ ఒక్కడికే ఉందా, నిన్ను ఎందుకంట అన్నమాట నిజమే, ఎక్కడ నిన్ను కాదు నేను అన్నదంట. ఇప్పుడు ఏం చేయాలా? రకరకాల మనుషులు కాబట్టి విసిగిపోతాడంట దేవుడు ప్రజల్ని బట్టి. ఏం చేస్తానంట? ఒక పాస్టర్ గారు ఒక పుస్తకం రాశారు. ఏంటిదా పుస్తకం అంటే క్షమించుట. దేవుడు అంట ఈ పదం విని విని విసిగిపోయిందంట. ఏ పదం? క్షమించు దేవా, క్షమించు దేవా అనే పదం విని విసుకొచ్చి ఆ పదం అంటేనే ఆయనకి చాలా ఇబ్బందికరమయ్యేటువంటి పరిస్థితికి వచ్చిందంట. హల్లెలూయా. అంటే రోజుకి ఎన్నిసార్లు అడుగుతాం దేవుడి దగ్గర క్షమాపణ? నెలకి ఎన్నిసార్లు అడుగుతాం? సంవత్సరానికి ఎన్నిసార్లు అడుగుతాం? ఇక చెయ్యలే అంటాం, మళ్ళీ రేపే, మళ్ళీ రేపే ఆ తప్పు చేస్తూ ఆయనకి ఆ రోజేమో ఇస్రాయల్ ఆ రోమా దేశంలో వాళ్ళు వేసినటువంటి సిలువ ఒక్కటేసారి వేసి చంపేశారు యేసు ప్రభుని. ఈరోజు మనం ఏం చేస్తున్నామంట? ఈరోజు మనం ఏం చేస్తున్నామంట? మాటి మాటికి ఆయనకి సిలువ వేస్తున్నామని రాస్తుందండి. హల్లెలూయా. అటువంటి వారిగా మనం ఉండకుండా మన ఆలోచనను మన స్థితిని మార్చుకునే వారిగా ఉందాం. హల్లెలూయా, హల్లెలూయా. మన కాలు ఎవరైనా దొక్కితే కళ్ళు కనబడట్లేవా, మీదున్నాయా అంటాం వెంటనే. హల్లెలూయా. ఏమంటాం? కళ్ళు కనబడట్లేవా, మీదున్నాయా అంటాం, అంతే, ఇంకేమనం. ఎన్ని రకాల తప్పులు చేస్తున్నామో. బుద్ధిహీనుడు తన కోపం అంతా కనబరుస్తాడు, కానీ జ్ఞానవంతుడు తన కోపాన్ని అణుచుకుంటాడు. ఈరోజు నీకు ఎక్కడ కోపం వస్తుందో, కోపం మానుము, ఆగ్రహం విడిచిపెట్టుము, అది కీడుకే కారణం. కోపం దేనికి కారణం చూపిస్తుందంట? కీడుకే కారణం. కోపడుడి కానీ పాపము చేయకుడి, బుద్ధిహీనుని అంతరేంద్రియమందు కోపము సుఖ నివాసం చేస్తుంది. కోపాల వలన రోగాలు వస్తున్నాయి, కోపాల వలన ఆశీర్వాదం ఆగిపోతా ఉంది. యాకోబు అంటాడు తన పత్రికలో, నరుని కోపము చెప్పాలా, మీకు తెలుస్తాయిగా వాక్యాలు, నేను వింటా ఉంటారుగా, నరుని కోపము దేవుని కాదు నీతిని నెరవేర్చదు. హల్లెలూయా. ట్రై చేసావు కానీ చెప్పలేకపోయావు. దేవుని నీతిని నెరవేర్చదు అంటే దేవుని వాక్యాన్ని దేవుడు వాగ్దానం చేసిండు, కానీ నీలో బాగా కోపం ఉంది, దేవుని వాగ్దానం ఏమీ నెరవేరదు, నెరవేరదు అసలు. ఎందుకు నా జీవితంలో వాగ్దానం నెరవేరట్లే అని ఆలోచిస్తుంటే నాకెక్కడ కోపం ఉందంటే, కొందరికి కోపం లోపడే ఉండొచ్చు, కొందరికి కోపం బయటికి కనపడవచ్చు. బయటికి కనపడే కోపం ద్వారా వచ్చే నష్టాల కంటే అంతరంగంలో కనపడే కోపం వల్ల వచ్చే నష్టాలే ఎక్కువ. పైకి మంచిగానే మాట్లాడతాం కానీ హృదయంలో మాత్రం కోపం ఉంటుంది. హల్లెలూయా. అంతరంగమున పగ ఉంచుకునేవాడు అబద్ధికుడు అని సామెతల్లో రాసుంది. ఏ ఉంచుకున్నావంటే అంతరంగంలో అదే కోపం అట్లాగే ఉంచుకొని ఆ వ్యక్తితో అందరు నా వైపే చూడాలి. ఎవరి మీదైనా మనకి కోపం ఉంటే దేవుని వాక్యం మన చెవికి వినపడ్డప్పుడు వాళ్ళతో కనుక సమాధాన పడకపోతే ఆ కోపం పగలాగా మారే అవకాశం ఉందంట. హల్లెలూయా. అప్పుడు మనం ఏమైపోతామంట? అంతరంగమున పగ ఉంచుకునేవాడు, చెప్పాలి ఏం చెప్పిన వాక్యం, అంతరంగమున పగ ఉంచుకునేవాడు అబద్ధికుడు అన్న. ఎవరంట అంతరంగంలో కోపం పెట్టుకుంటే, పగ పెట్టుకుంటే వాళ్ళు ఎవరంట? అబద్ధికులకి జనకుడు ఎవరు అంటే ఇప్పుడు మనం ఎవరు పిల్లలు? సాతాను పిల్లలం అయి ఉండి దేవుని మందిరంలో కూర్చుంటే మనకి దేవుని దీవెనలు వచ్చేనా? రావు. మనం ఏదో పెద్ద హతసాక్షులమై మిషనరీలమై వేరే దేశాలకో వేరే రాష్ట్రాలకో సేవకి కుటుంబాన్ని విడిచిపెట్టి పోవాల్సిన అవసరం లే. నీ అనుదిన దైనందిన జీవితంలో ప్రతి క్షణం ప్రతి క్షణం ప్రతి క్షణం వాక్యానుసారంగా జీవించగలగాలి. హల్లెలూయా. ఏది ఏమైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా పరిస్థితులు ఏవి మనకి సాఫీగా అనుకూలంగా ఉండవు. క్రైస్తవులకి ఇంకా అనుకూలంగా ఉండవు. ఎట్లా పడితే అట్లా నడిచే వాడికి ఎవడేం పట్టించుకోడు. కానీ ప్రతి క్షణం వాక్యానుసారంగా నడిచే వాళ్ళకే ఈ సమస్య. హల్లెలూయా. కాబట్టి మీకు కోపం వస్తూ ఉందంట, కొన్నిసార్లు ప్రదర్శిస్తున్నారంట. ప్రదర్శించినప్పుడు దేవుడు చూస్తాడు. దేవుని వాక్యం చెప్తా ఉంది కోపాన్ని అణుచుకోవాలని. అణుచుకోవడమే బలం. చెప్పండి, బలవంతులు ఎవరు, బలహీనులు ఎవరంటే బాగా తిన్న వాళ్ళు బలవంతులు, సునీతలాగా బక్కగా ఉన్న వాళ్ళు బలహీనులా? చెప్పాలా? దేవుడు అది లోకానుసారంగా ఈ అమ్మాయి ఏంది ఇంత బలహీనంగా ఉందని అంటారేమో, అవునా కదా? కానీ ఆధ్యాత్మికంగా బలవంతులు ఎవరంట? కోపాన్ని అణుచుకునే వాళ్ళే, దుఃఖాన్ని అణుచుకునే వాళ్ళే. రాత్రి అయ్యగారు వాక్యం చెప్పిండ్రు, ఎవరంట? నేను దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాను కాబట్టి అంతగా నేనేమి కదల్చబడను. ఏ సమస్యలు ఎట్లున్నా, ఏ పరిస్థితులు ఎట్లున్నా, ఎలాంటి వార్త విన్నా, ఏ విషయానికి కూడా మనము కదిలించబడకూడదు. నీ భక్తిని, నీ విశ్వాసాన్ని వేరొకరు ఎవరో వాళ్ళ క్రియల ద్వారా నిన్ను గాయపరిస్తే మన భక్తి మారిపోతుందా? హల్లెలూయా. నేను ప్రార్థన చేస్తా ఉంటే వాళ్ళు ఎగ్గులు పెడుతున్నారండి, అందుకే ప్రార్థన మానేశా. వాళ్ళు ఎగ్గులు పెడుతున్నారని నీకు తెలిసినప్పుడు నీ ప్రార్థన చేసే విధానం కొరకే దేవుని దగ్గర నుంచి పొందుకొని దేవుడికి మహిమకరంగా ప్రార్థన చేయడం ఎట్లా నేర్చుకోవాలి. కానీ వాళ్ళు నవ్వుతున్నారనో వీళ్ళు నవ్వుతున్నారో మన ప్రార్థనని ఆపేస్తామా? పాట పాడడం రావట్లే, వాళ్ళు నవ్వుతున్నారని వీళ్ళు నవ్వుతారని పాట పాడడం మానేస్తామా? హల్లెలూయా. చక్కని స్వరంతో పాడడం ఓకే, స్వరం చూడు దేవుడు హృదయాన్నే చూస్తాడు. దేన్ని చూస్తాడంట? హృదయాన్ని చూస్తాడు. కాబట్టి వాళ్ళ కోసమో వీళ్ళ కోసమో బ్రతకుండా మనం దేవుని కొరకు బ్రతికే వారిగా ఉందాం, దేవుని కృప పొందుకునే వారిగా ఉందాం. లూకా సువార్త 16వ అధ్యాయం 15వ వచనం. దేవుని వాక్యం ఏమని చెప్తా ఉందంటే, మీరు మనుషుల ఎదుట నీతిమంతులుగా అనిపించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దేవుడు మీ హృదయాలని చూస్తాడు. దేన్ని చూస్తాడంట? హృదయాలను చూస్తాడు. అసలు నాకు అర్థం కాదు, మనల్ని ఎవరు మెచ్చుకోవాలండి? మనుషులా దేవుడా? చెప్పాలి, మనుషులా దేవుడా? దేవుడు ఎవరితోనో మాట్లాడుతుండు. మీరు పాట పాడితే ఎవరు చూడాలా? ఓ రోజు పెద్ద పబ్లిక్ మీటింగ్ జరుగుతూ ఉంది అశ్వాపురంలో. గ్రౌండ్ మొత్తం అప్పుడే కొద్ది కొద్దిగా వస్తున్నారు. మేము వెళ్ళి కూర్చున్నాం. మా పక్కన ఒక అమ్మగారు కూర్చుంది. అక్కడ కన్వీనర్ గారు వచ్చి, అమ్మ పాట పాడుతూ రండి అమ్మ అంటే, ఏ నేను ఇప్పుడు పాడినా అంది. ఎందుకోలే అనుకున్నాం. అందరు వచ్చాక మాత్రం ఇక మొత్తం 200-300 మంది ప్రజలు వచ్చిన తర్వాత అన్న నేను పాడతాను నేను పాడతాను పోయి పాడుతా ఉంది. హల్లెలూయా. నాకేం అర్థం కాలే, నాకు అసలు ఏం అర్థం కాలే నిజంగా. అయ్యగారు అన్నారు, ఫస్ట్ అవకాశం ఇస్తే పాడినంది కదా, మరి ఇప్పుడు పాడింది కదా అంటే, అవునయ్యా అంటే ఏంటంటే ఇప్పుడు ఏమి పాడింది ఎవరు చూడాలా? హల్లెలూయా. మనుషులు చూడాలని చేసే భక్తి మనుషులే చూస్తారు, కానీ దేవుడు మాత్రం అసహించుకుంటాడు. అందుకే మనకి జ్ఞానం కావాలి, వివేకం కావాలి. నువ్వేది చేసినా తప్పు పట్టే ప్రజలు ఉంటారు.
ఏది చేసినా తప్పు పడతారు. ఇంత పవిత్రత అవసరమా? బల్లారాధనకు వచ్చి వాళ్ళు ఇచ్చే రొట్టె ముక్క గింతంత ఇచ్చేదాగా తీసుకొని పోతే ఏమైంది, ముందే ఎందుకు వెళ్ళాలో, ఉపవాసం అవసరమా? ఇంత చిన్న చిన్న వాటిలో కూడా ఇంత పవిత్రత అవసరమా అంటే అవసరమే. హల్లెలూయా. ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎక్కడికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నాం? పరలోక పట్టణానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నాం. ఒక సీఎం గారితో మాట్లాడడానికి వెళ్ళేటప్పుడు ఎట్లా పడితే అట్లా వెళ్తారా? ఎట్లా వెళ్తాం? ఎట్లా పడితే అట్లా వెళ్తారా? వెళ్ళాం. దానికంటే ఒక సిద్ధపాటు ఉంటుంది, అవునా కాదా? ఎవరి మనకన్నా గొప్ప బంధువుల ఇంటికి వెళ్తున్నాం అనుకో, ఎట్లా వెళ్తాం? ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోతామా? దానికంటూ ఒక సిద్ధపాటు ఉంటుంది. అలాంటిది ఈ భూమి మీద మనం సిద్ధపడి దేవుడే, అందుకే సిద్ధపడిన వారినే దేవుడు ఏం చేస్తారంట, తనతో పాటు పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్తాడు. మనుషులు చూడకూడదు మిమ్మల్ని, మనుషులు చూడకూడదు. నేను చాలాసార్లు చూస్తా, మనుషులు ఉన్నప్పుడు ప్రార్థన, మనుషులు ఉన్నప్పుడు పాడే పాట దేవుడి దగ్గరికి వెళ్ళనే వెళ్ళం. దేవుని వాక్యం చెప్తుంది, మనల్ని ఎవరు చూడాలంట? దేవుడు చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం చెప్తోంది. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం.
ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును.
ఆమేన్, హల్లెలూయా. ప్రభు దృష్టికి మనల్ని మనం ఏం చేయాలంట? తగ్గించుకోవాలి. ఒక పెద్ద మీటింగ్ జరుగుతూ ఉంది, 1,00,000 మంది ప్రజలు ఉన్నారంట. పిలిచినటువంటి వాక్యం చెప్పడానికి వచ్చినటువంటి స్పీకర్ గెస్ట్ వస్తారు కదా, ఆయనకి చాలా టైంకే బయలుదేరారంట. కానీ బాగా రష్, ఆ రోజు ఏదో సంథింగ్ ప్రోగ్రామ్ ఉండి ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోవడం వల్ల ఈయన ఒక 10 నిమిషాలు లేటుగా రావాల్సి వచ్చింది. చూడంట వీళ్ళందరూ అనుకుంటున్నారు మనం పిలిచినటువంటి స్పీకర్ గారు ఇంకా 1,00,000 మంది కదా, చాలా ఇబ్బందికరంగా, ఎవరిని చూడలేం కదా, 1,00,000 మందిని కనిపెట్టలేం కదా, ఇంకా రాలేదు కావచ్చు అనుకొని అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారే వాక్యం చెప్పడానికి అవకాశం ఇస్తే వాక్యం చెప్తా ఉన్నాడంట. వాక్యం అర్ధ గంట నడిచినాక పరిశుద్ధాత్ముడు చెవిలో చెప్పిండంట, నా దాసుడు వచ్చాడు, అక్కడ కూర్చుండు కుడివైపున పిలవమని చెప్పిండంట. హల్లెలూయా. వెంటనే వాక్యం బోధించేటువంటి పాస్టర్ గారు వాక్యాన్ని ఆపి, అయ్యా దినకరనయ్య గారు, మీరు వచ్చినట్టు దేవుడు నాకు తెలియజేస్తా ఉండు, మీరు ఇక్కడ ఈ గ్రౌండ్లో ఏ ప్రాంతంలో అది కుడివైపునున్నారంట, దయచేసి మీరు పైకి వచ్చి వాక్యం చెప్పవలసిందిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నామని చెప్పారంట. హల్లెలూయా. ఇప్పుడు అందరూ ఎట్లా చూస్తారు వెనక్కి? హల్లెలూయా. దేవుడు ఆ దైవజనుని వాడుకొని కొన్ని లక్షల మీటింగ్స్లలో లక్షల మంది ఆదరించబడ్డానికి ఒక పాత్రగా దేవుడు ఆయన్ని వాడుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదే మనకి కొంచెం వస్తే, అందుకే గర్వించకూడదండి, అందుకే గర్వించకూడదు. ఎన్నున్నా ఏదున్నా, నువ్వు కోటీశ్వరుడువైనా, నీ తలాంతులు చాలా తలాంతులున్నా, నీ రాగం అద్భుతంగా ఉన్నా, నువ్వు అద్భుతంగా పరిచర్య చేయగలిగే సామర్థ్యం నీకున్నా, నువ్వు ఏదైనా చేయగలవేమో, కానీ చేయగలుగుతున్నవన్నీ కూడా ఎవరి కృపను బట్టి చేయగలుగుతున్నావు చెప్పాలి? ఎవరి కృపను బట్టి చేయగలుగుతున్నాం? దేవుని కృపచేతనే చేయగలుగుతున్నాం. హల్లెలూయా.
పౌలు భక్తుడు అదే అంటాడు, నేను అందరికంటే ఎక్కువగా ప్రయాసపడితిని అని ఆయన నాలాంటోడే. ముందు ఆయన గురించి చెప్పుకొని, ఆయనను ప్రయాసపడినది నేను కాదు, ప్రభువే నాకు అట్టి కృప చూపాడు అంటాడు. మళ్ళీ అంటాడు, నా యందు నాకు ఏ దోషం కూడా కానరాట్లే, అంత మాత్రం చేత నేను నీతిమంతుని కాదు, నన్ను విమర్శించేవాడు నా ప్రభువే అంటాడు. హల్లెలూయా. ఆయన యందు ఆయనకి ఏం కనబడట్లేదంట? మీ యందు మీకు ఏ దోషాలు కనపడవు. అదే విచిత్రమో, కళ్ళు ముందు ఇట్లున్నాయి, లోపడుకుంటే బాగుండు. ఇట్లా చూస్తున్నప్పుడు అందరి తప్పులు కనబడతాయి. ఒక్కసారి లోపలికి చూసుకుంటే, లోపలికంటే మన అంతరంగంలోకి చూసుకుంటే మన తప్పులు మనకి కనిపిస్తాయి. దేవుని వాక్యం చెప్తా ఉంది, ప్రభు దృష్టికి మనల్ని మనం తగ్గించుకోవాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? మనల్ని హెచ్చిస్తాడు.